హాయ్ అండి, నమస్తే. నేను భోగాతి అండి. అయితే ఈరోజు నేను రైతు బజార్ నుంచి చాలా మామిడికాయలు తీసుకొచ్చానండి పొడి చేసుకుంటానికి. అయితే ఆ పొడికి తురుముకోవచ్చు, మళ్ళీ ముక్కలు కోసుకోవచ్చు. తురిమేమో పౌడర్ చేసుకుని అన్నిట్లో వంటల్లో వాడుకోవచ్చు అండి. నేను అసలు గ్యాస్ ప్రాబ్లం ఉండదంట కదా, చిన్న కొత్త చింతపండులో గ్యాస్ ఉంటుంది అంటారు, కానీ నేను అందుకని ఇప్పుడు నేను ఎట్లా చేసుకుంటానంటే మామిడికాయలండి, మామిడికాయ తురుముతాను. ఇట్లా పెచ్చు తీసుకునేది ఉంటుంది కదా, ఈ పీలర్ ఉంటుంది కదా, దీంతో ఇట్లా తీసుకోవాలండి. ఇది ఐకియాలో భలే దొరుకుతాయండి. ఐకియాలో వెళ్ళినప్పుడు ట్రై చేయండి, అక్కడ చాలా తక్కువ ఉంటుంది ఐకియాలో. ఇది భలే పనిచేస్తున్నాయండి ఈ పెచ్చు తీసుకుంటానికి. నేను ఐకియాలో తీసుకున్నాను. మీరు వెళ్తే ట్రై చేసేయండి ఒకసారి, చూసుకోండి, చాలా బాగుంటుందండి ఇది. పెచ్చు తీసుకుంటానికి చాలా బాగుంటుంది, నిమిషాల మీద అయిపోద్ది. అయితే దీంతో ఇప్పుడు కొబ్బరి తురుము దొరుకుతుంది అనుకోండి, దీంతో తురమాలండి. వచ్చండి. ఇదిగోండి, ఇట్లా మనం ఇట్లా ముక్కలు కూడా కోసుకోవచ్చు. అయితే దీంతోనే కాదు, కత్తిపీటతో అయినా ముక్కలు కోసుకోవచ్చు. ఇది పప్పులో వేసుకోవచ్చు. మామూలుగా మనం చేపల కూర వండుకుంటాం కదా, చేపల కూరలో మామిడికాయ చాలా బాగుంటుంది కదా, అప్పుడు సంవత్సరం పాటు మీరు ఎప్పుడు వండుకున్నా వీటిని వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. నేను ఎప్పుడు వాడతాను, నేను ముక్కలు కూడా చేసుకుంటాను, ముక్కలు కూడా ఎండబెట్టుకుంటాను, ముక్కలు కూడా కొన్ని ఉంచుకుంటాను. ఇంకా తురిమేమో పొడి చేసుకుంటాను. ఇట్లా చేసుకోవచ్చు అని దీంతో కూడా భలే వస్తున్నాయండి. మామూలుగా అయితే కత్తి పెడితే కోసుకుంటాను నేను. ఇట్లా అందరూ చేసుకోండి అండి, చాలా బాగుంటుంది. ఎండబెట్టుకోవాలి, 2 రోజులు 3 రోజులు ఎండిపోయినాక మంచిగా మనం మిక్సీలో వేసుకుంటే పౌడర్ అయిపోతుంది. ఇదిగోండి, ఇదిగో మామిడికాయ ముక్కలు మనం కట్ చేసుకున్న మామిడికాయ ముక్కల్ని కోసేసుకోవాలి. సన్న ముక్కలు. సన్న ముక్కలు కోసుకున్నాం అనుకోండి, ముక్కలుగా కూడా పొడిగాను ఉంచుకోవచ్చు. కొన్ని కత్తిపీటతో కోసుకుంటే ముక్కలు చెక్కులు చెక్కులుగా కూడా కోసుకోవచ్చు అండి. చెక్కులు చెక్కులు కూడా తీసుకోవచ్చు. అట్లా తీసుకు పెట్టుకుంటే కొన్ని మనం పప్పులోకి వేసుకుంటానికి, మామిడికాయ కూర ఏదన్నా మీ ముక్కలుగా వేసుకోవచ్చండి, పచ్చి ముక్కలే కాదు, ఎండు ముక్కలు కూడా వేసుకోవచ్చు. నేను వేస్తాను ఎండు ముక్కలు.
రెండు రకాలుగా మనం మిక్సీలో వేసుకోవచ్చు. ఇది మిక్సీలో వేసుకోవచ్చు అండి, ఇది కూడా మిక్సీలో వేసుకోవచ్చు. సన్న ముక్కలు కూడా మిక్సీలో వేసుకోవచ్చు. కానీ తురిమింది అయితే మిక్సీ తొందరగా అయిపోద్ది, బాగుంటుంది. ముక్కలు చేసుకోవచ్చండి, పొడి చేసుకోవచ్చు, రెండు బాగుంటాయి, ఉపయోగపడతాయి మనకు, బాగా ఉపయోగపడతాయి అన్నమాట. కూరలు వండుకునేటప్పుడు గ్యాస్ లేకుండా ఉంటుంది కదా. నేను అచ్చంగా చింతపండు వాడనండి, ఎప్పుడన్నా ఒకసారి వాడతాను చింతపండు, ఇయ్యే వాడుకుంటాను. మంచిది కదండి. పొడి చేసుకుని తురిమి ఎండలో పెట్టుకున్నా కదా, అవి ఎండిపోయినాయండి. ఇవ్వండి ఎండిపోయినాయి. అసలు పొడి చేసుకుని అన్నిట్లో వాడుకోవచ్చండి. నేను అన్నీ ఇవే వాడుకుంటా, ఇదే వాడుకుంటాను. ఎందుకంటే గ్యాస్ ఉండదంట, గ్యాస్ ఉండదంట. మామూలుగా యేసు గారు కూడా చెప్తారు కదా, చింతపండు కన్నా ఇది కూడా మంచిదని. ఆయుర్వేదంగా కూడా ఇది చాలా మంచిది మనకి, మనం వేసుకోవచ్చు. ఈ సాంబార్లో కూడా ఇదే వేస్తానండి, సాంబార్లో కూడా వేస్తా, పప్పులో వేసుకోవచ్చు, ముక్కలు కొడుకుని చేపల కూరలో వేసుకోవచ్చు. సంవత్సరం అంతా ఉంటాయి మీకు ఈ పొడి, సంవత్సరం అంతా. మీరు 2 సంవత్సరాలు కూడా ఉంచుకోవచ్చు, 2 సంవత్సరాలైనా ఉంటుంది. పోయిన సంవత్సరం నా దగ్గర ఇంకా ఉంది, అయినా నేను ఇప్పుడు తెచ్చి మంచి ఎండలు ఉంటుంది కదా, అందుకనే తెచ్చి మళ్ళీ ఎండబెట్టేసుకున్నాను. అయిపోయిందండి. 2 రోజులు పడితే, 2 రోజులు ఎండాల్సిందండి ఫుల్గా, బాగా ఎండుంటే 2 రోజులండి. ఇది తురిమింది, ఇదిగోండి ఊరికే ఇట్లా ఇట్లా ముక్కలైపోద్ది. ఇది మిక్సీలో వేసేసుకుందాం. ఆపు ఆట అంటించేద్దాం అంతే. ఇదిగోండి, ఇదేమో మనం ముక్కలు ముక్కలుగా తీసుకున్నాం కదా, పీటతోనే తీసాను. ఇది కొంచెం కత్తిపీటతో కొంచెం ముక్కలుగా కోసుకున్నాం అనుకోండి, కొంచెం చెక్కులు చెక్కులుగా కోసుకుని ఎండబెట్టుకుంటే మనం చేపల కూరలు భలే ఉంటుందండి. మనం పచ్చికాయ ఎట్లా వేస్తే అట్లా ఉంటుందో అట్లాగే ఉంటుంది. అట్లా కూడా కొన్ని ముక్కలు పప్పులో కూడా ముక్కలు వేసుకోవచ్చు, ఇవి వేసుకోవచ్చు, పౌడర్ వేసుకోవచ్చు. ముక్కలు కూడా ముక్కలు ముక్కలుగా ఉండాలి అనుకుంటే కొద్దిగా ముక్కలు కూడా వేసుకోవచ్చు. చాలా ఉపయోగం అండి ఇది. ఉండ వాళ్ళందరూ కాయలు సౌకర్యం దొరికితే మట్టికి ఇట్లా చేసుకోండి, సంవత్సరం అంతా ఉంటుంది, పాడవదండి. అసలు పురుగు పట్టడం కానీ అట్లాంటివి ఏముండవు, మంచిగా ఉంటుంది. ఇదిగోండి, నేను చిన్న మామిడికాయల్ని మిక్సీ వేసేసుకున్నానండి. అది వేడి వేడి మీద ఉండంగానే గబుక్కుని వేసుకోవాలండి మిక్సీ. అది అట్టాగే తీసేసి పెట్టారనుకోండి మెత్తగా వచ్చేస్తాయి తెల్లారిపాటికి. అట్లా ఉంచొద్దు, ఎండబెట్టుకోగానే తీయంగానే మిక్సీలో వేసేసుకోండి. అట్లా ఉండాలండి. అందరికి ఉపయోగపడుద్దిలేని నేను చేసుకుంటున్నా కదా అని చూపిస్తే ఉపయోగించుకుంటారు కదండి. మామిడి చెట్లు ఉండేవాళ్ళు కానీ అందరూ ఉపయోగమేనండి. మీకు మామిడి చెట్లు ఉంటే పిల్లలు అమెరికాలో పిల్లలుండా చేసి పంపండి. 2-3 సంవత్సరాలు అయినా నిల్వ ఉంటుందండి. పోయిన సంవత్సరం ఉంది నాకు దగ్గర, మళ్ళీ అది సరిపోద్దా లేదా అని మళ్ళీ చేసుకుంటున్నాను. అయితే మీరు అంత భలే ఉపయోగపడుతుందండి. ఒక్కసారి చేసి చూడండి, ఒకసారి చేసి చూడండి, చాలా బాగుంటుందండి. గ్యాస్ రాదు, గ్యాస్ ఉండదు, గ్యాస్ ఉండదు. గ్యాస్ ఉండే వాళ్ళకే నాకు గ్యాస్ ఉందని నేను చేసుకున్నాను.
ఎందుకు రుచికరా?
చుట్టూ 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 ఇతరు ఇదిగోండి, అందరికి ఉపయోగించుకోండి ఇదండి. తోటలు ఉండేవాళ్ళు కానీ మామూలుగా అయినా కానీ ముక్కలు ఉంటాయి, ముక్కలు కూడా ఉంటాయండి. సంవత్సరం పాడవ వస్తా ఈ పౌడర్ అయినా 2-3 సంవత్సరాలు అయినా ఉంటుందండి. మీ పిల్లలు ఉంటే అమెరికాలో ఉండా కూడా, మీరు ఎక్కడుండా కూడా, ఇతర దేశాల్లో ఉండా కూడా చేసి పంపండి. చాలా బాగుంటుందండి ఇది. నేను అసలు చింతపండు వాడే వాడను, ఇదే వాడతానండి. గ్యాస్ ఉండదంట. మన ఆరోగ్యానికి ఏది మంచిదైతే అది చేసుకోవాలి కదండి. మన ఆరోగ్యం మనం చూసుకోవాలి కదా. అందుకని అందరూ ఉపయోగించుకుంటారని, అందరికీ ఉపయోగపడుద్దని నేను చూపిస్తున్నాను, నేను చేసుకుంటున్నాను అని చూపిస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, లైకులు కొట్టండి తప్పనిసరిగా. ఎట్లా ఉంది అనేది మీరు చెప్పండి.